కార్తీక పౌర్ణమి అంత గొప్ప రోజు సాధకులకు అసలు ఉండదు. అసలు ఆ కాస్మిక్ ఎనర్జీ మనకి చాలా అందుబాటులోకి వచ్చే రోజు. శివుడు త్రిపురాసుర సంహారం చేసిన రోజు అని చెప్తారు పురాణాల్లో. మనలో త్రిపురాలు ఉన్నాయి ప్రతి వాళ్ళకిను. వాటిని కూడా సరిగ్గా శ్రద్ధగా మనం సాధన చేయగలిగితే పరమేశ్వరులు వాటి సంహారం చేసి మనను గొప్ప సాధకుడి కింద నిలబెట్టే రోజు. అందుకని కార్తీక పౌర్ణమి రోజు సమయాన్ని వ్యర్థం చేయకుండా, లౌకికమైన విషయాల మీద శృంగారం మీద గడపకుండా ఆ రోజు మొత్తం శివనామస్మరణలో గడపండి. అలాగనే కార్తీక పౌర్ణమికి అరుణాచలంలో దీపం వెలిగిస్తారు కదా, అది కూడా స్మరించుకోండి.